జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము కర్మ సన్యాసయోగము ఇరవై మూడవ శ్లోకము. శక్నోతి హైవ యస్సోఢుం ప్రాక్ శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తః ససుఖీ నరః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మ సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మ సాక్షాత్కారము ఆత్మానుభవము అనేటటువంటి లక్ష్యాన్ని పెట్టుకోగానే వెంటనే ప్రారంభం చేయాల్సిందేంటంటే కామక్రోధాదుల వేగాన్ని అణచిపెట్టాలి. వేగమంటే మనస్సులో ఉండేటటువంటి ఇది కావాలి అది కావాలి అనేటటువంటి కోరికల తీవ్రత, దానిని బాగా తగ్గించుకోవాలి, బాగా అణిచిపెట్టాలి. అలా కామక్రోధాదుల వేగాన్ని, ఆ తీవ్రతని అణచిపెడితేనే ఆత్మానుభవానికి అర్హుడవవుతావు. అప్పుడు ఆ రకంగా నువ్వు ఆ తీవ్రతని తగ్గించుకుంటూ ఉంటే, ఆ కామక్రోధాదుల వేగాన్ని తగ్గించగలిగితే ఇక శరీరం విడవగానే ఆత్మానుభవ సుఖం నీకు కలుగుతుంది అంటూ భగవానుడు మనము వెంటనే ప్రారంభము చేయాల్సినటువంటి సాధన చెబుతూ ఉన్నాడు. శరీరంలో ఉన్నప్పుడే చేయాల్సినటువంటి సాధన చెబుతూ ఉన్నాడు. శరీరము విడవగానే కలగవలసిన ఆత్మానుభవ సుఖాన్ని పొందాలి అనంటే శరీరంలో ఉన్నప్పుడే మనస్సులో ఏర్పడేటటువంటి కోరికల తీవ్రతని తగ్గించుకోవాలి. కోరికలు తీరకపోతే వచ్చేటటువంటి కోపాన్ని అణచిపెట్టే ప్రయత్నం వెంటనే ప్రారంభం చేయాలి అని భగవానుడు చెబుతూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆ కామక్రోధాదుల తీవ్రతని తగ్గించుకునే ప్రయత్నము చేస్తూ స్వామి పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
శక్నోతి హైవ యస్సోఢుం ప్రాక్ శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తః స సుఖీ నరః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, రంతిదేవుడు తన వద్దకు వచ్చినటువంటి కుక్కలతో పాటు వచ్చినటువంటి అతిథిని అందరినీ కూడా అతిథుల్లాగానే, కుక్కలను కూడా అతిథుల్లాగానే భావించి తాను తినబోయేటటువంటి మిగిలిన ఆహారాన్ని చాలా ఆదరంగా వారికి ఇచ్చేశాడు. ఇక ఆ తర్వాత రంతిదేవుడికి తినడానికి ఏమీ లేదు. పానీయ మాత్రం ఉచ్చేషం, కేవలం జలము మాత్రమే మిగిలింది, నీరు మాత్రమే ఉంది.
అది కూడా ఒక్కరికి సరిపోయేంత ఉంది. అప్పుడు రాజు దానిని త్రాగటము కోసము ఉపక్రమించే లోపలనే మరొక్క చండాలుడు వచ్చాడు. వచ్చి, రాజా, నేను చండాలుడనే కావచ్చు, కానీ కొంత జలాన్ని త్రాగటానికి నాకు ఇవ్వవా అని అడిగాడు. అప్పుడు ఆ రంతిదేవుడు తస్య తాం కరుణాం వాచం నిశమ్య విపులశ్రమాం, వెంటనే దీనంగా అలసిపోయి ఉన్నటువంటి ఆ చండాలుని యొక్క దయనీయమైనటువంటి వాక్కులను వినగానే వెంటనే రంతిదేవుడు అమృతతుల్యమైనటువంటి వాక్కులతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. అయితే రంతిదేవుడు పరమభాగవతోత్తముడు. అతనికి సర్వత్రా శ్రీహరి మాత్రమే కనిపిస్తాడు, కానీ బాహ్యమైనటువంటి భేదాలు కనిపించవు, శరీరంలో ఉండే భేదాలు. అందుకనే బ్రాహ్మణుడైనా శూద్రుడైనా కుక్కలైనా కుక్కల యజమాని అయినా వారందరినీ శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపములుగానే స్వీకరించాడు, భావించాడు, ఆ రకంగానే ప్రవర్తించాడు కూడా. సరే, ఇప్పుడు ఆ రంతిదేవుడు ఆ చండాలునితోని ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము ఇరవై మూడవ శ్లోకము. శక్నోతి హైవ యస్సోఢుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తః స సుఖీ నరః. శక్నోతి హైవ యస్సోఢుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తః స సుఖీ నరః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.